Okay, now pledge start. Preamble to the Constitution, భారత సంవిధానము. ఓకే, భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర్యమును అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను, అఖండతను తప్పక ఒనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబరు ఇరవై ఆరవ దినమున మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి. Hands down. జై హింద్, జై హింద్.
మన రాజ్యాంగం పార్లమెంట్లో ఆమోదించిన రోజు, అందుకే నవంబర్ ఇరవై ఆరు రోజున మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. మరి కార్యక్రమానికి మన పాఠశాలకు వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న నరేంద్ర రెడ్డి గారు, బాబు స్వరాజ్ రెడ్డి గారు, తర్వాత ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు మురళీ కృష్ణ గారు, మరి అన్న పెద్దలు గౌరవనీయులు మరి మైనుద్దీన్ అన్న గారు, మరి ఉపాధ్యాయ సోదరులు సోదరి అందరికీ కూడా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరం కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఈరోజు పార్లమెంట్లో ఆమోదించబడిన రోజు. మన సాధారణంగా ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు మరి జాతీయ జెండా ఎగరేస్తాం, ఆ రోజు స్వాతంత్రం వచ్చిన రోజు. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఈరోజు రాజ్యాంగం ఆమోదించబడితే ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి రోజు ఏది అంటే జనవరి ఇరవై ఆరు నుంచి మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మనమంతా కూడా ఆ రోజు నుంచి మనందరినీ మనమే మన ప్రజాస్వామ్యాన్ని మనం పరిపాలించుకునే రోజు. అయితే ఈరోజు రాజ్యాంగము గొప్పతనం ఏంటి మన దేశ యొక్క రాజ్యాంగం అంటే ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం ఏదన్నా ఉందంటే అది భారత రాజ్యాంగం. ప్రపంచ దేశాలకన్నిటి కూడా ఆదర్శమైన రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈరోజు మనందరం కూడా స్వేచ్ఛగా స్వాతంత్రంగా ఇంత ఆనందంగా ఈ దేశంలో జీవించగలుగుతున్నామంటే దానికి కారణం ఎవరు అంటే భారత రాజ్యాంగం. అందుకే ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మన దేశమంతా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. భారత ప్రధా ప్రధానమంత్రి ఈ మధ్య నరేంద్ర మోడీ గారు ఓ మాట అన్నారు, భారత రాజ్యాంగమే లేకపోతే నేను ఈరోజు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడిని కాదు అని. ఎక్కడో గ్రామంలో చిన్నగా చా అమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రి కాగలుగుతున్నాడంటే దానికి కారణం ఏంటంటే మన భారత రాజ్యాంగం. మన రాజ్యాంగాన్ని మనం రచించుకున్నాం. ఇంత పెద్ద రాజ్యాంగం అతి సామాన్య వ్యక్తిని కూడా అసామాన్యంగా మార్చేటువంటి కెపాసిటీ దేనికి ఉంది అంటే మన రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ద్వారానే మనం చిన్న వాళ్ళమైనా చాలా గొప్పగా ఎదగలుగుతున్నాం. మీరందరూ కూడా ఈరోజు స్వేచ్ఛగా మనం చదవగలుగుతున్నామంటే, మీ అందరూ కూడా ఇంత ఉచితంగా విద్య అందిస్తున్నామంటే దానికి కారణం అంతా కూడా మన రాజ్యాంగమే. రాజ్యాంగం ద్వారానే ఈరోజు మేమందరము మీ అందరూ కూడా ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. కనుక మన రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. ఆ రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుల్ని మనం సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకొని ఈ సమాజంలో మీరందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు కావాలి. ఒక చాముకున్న వ్యక్తి ఈరోజు దేశానికి ప్రధానమంత్రి అయ్యారంటే మీరు కూడా కష్టపడి చదివితే ఏ స్థాయికైనా ఎదగలుగుతారు. మరి పేపర్ పంచే రైల్వే స్టేషన్లో పేపర్ తీసుకొచ్చి ఇంటింటికి పేపర్లు పంచే అబ్దుల్ కలాం గారు ఈ దేశానికి అతిపెద్ద పదవి ఏదైనా ఉందంటే రాష్ట్రపతి. రాష్ట్రపతి దాకా ఎదిగాడు. ఓ చిన్న పిల్లవాడు పేపర్లు పంచేవాడు రాష్ట్రపతి దాకా ఎదిగాడు. ఓ చాముకునే వాళ్ళు ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడంటే మనం ఎందుకు కాకూడదు అని ఆలోచన చేసుకోవాలి. మేము కూడా చదివి బాగా ఎదగాలని మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మీరందరూ తీసుకొని విద్యార్థులను ఎదగాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్. ఈరోజు మనకు మురళీకృష్ణ గారు మన సైన్స్ ఫేర్లో.